ఉంది వెహికల్ కావాలి ఎంత తీసుకుంటావు టూ థౌసండ్ మ్యామ్ వన్ ల్యాక్ ఎయిటీ కన్వర్ట్ చేస్తే మంచినీళ్ళు కూడా తాగలేరు కదా మా నాన్నగారికి క్యాన్సర్ బాబు ఎవ్రీ వీక్ కీమో చేయించాలి ప్రొడ్యూసర్ ఇచ్చిన బడ్జెట్ లో ఏదో కొంచెం సేవ్ చేసుకుని దానిని కీమోత్ తీసుకెళ్ళాలి మీ నాన్నగారికి క్యాన్సరా మీ నాన్నగారికి కూడా క్యాన్సరా లేదండి మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం ఈస్ మై బర్నింగ్ ఎమోషన్ చిన్నప్పుడు ఆయన చెప్పిన గొప్ప మాట ఇన్స్పిరేషన్ ఏంటి బాబు అది కష్టాలు సముద్రం లాంటివి అవి దాటాలంటే షిప్ అయినా ఉండాలి బోట్ అయినా ఉండాలి కనీసం పడవ పడవైనా ఉండాలి ఇందులో ఇన్స్పిరేషన్ ఏముందండి కన్ఫ్యూషన్ తప్ప అందులో ఉన్న టెప్ నీకేం తెలిసిన బురతకు కరెక్ట్ మీ నాన్నగారి మైండ్ లో అంత గ్రేట్ థాట్ రావటం నువ్వు దాన్ని బ్లైండ్ గా ఫాలో అయిపోవటం షియర్లీ ఇన్స్పైరింగ్ సో నైస్ ఎఫ్ మీ నాన్నగారు క్యాన్సర్ అంటున్నారు కాబట్టి జస్ట్ థౌసండ్ యూరోస్ ఏమండి నేను మేనేజ్ చేసుకుంటాను విత్ ఫ్యూలేగా ఏ చెప్పలేదు బాబు ఈ దరిద్రపు కొట్టు హోటల్స్ కాకుండా పూ పీపుల్ కి షెల్టర్స్ లాంటివి ఏమైనా ఉంటాయా ఇది మిలాన్ మ్యామ్ లాంటివే ఉండు దగ్గర ఏదైనా రైల్వే స్టేషన్ ఉంటే డ్రాప్ చేసామ్మా రైల్వే స్టేషన్ ఎందుకు మ్యామ్ ఏముంది లగేజ్ క్లోక్ లో పడేసి వెయిటింగ్ హాల్ లో పడుకోవచ్చు మనం ఏమైనా రోజంతా ఉంటావా ఏంటి అడ్జస్ట్ అయిపోతాం ఏమో దీనికి కరెక్ట్ మేడం ఏంటి కరెక్ట్ కుదరదు మేడం ఎకానమీలో వచ్చాను నేను అడ్జస్ట్ అవ్వలేను రే కృష్ణానగర్ లో సింగిల్ రూమ్ లో పది మందితో పంది కుక్కల పడుకుంటాం ఇక్కడే రష్ ఇంత డబ్బు పిచ్చి ఉండకూడదండి డబ్బు పిచ్చి కాదు దాకముఖం ఎదవా అవసరం మీ ప్రాబ్లం నాకు అర్థమైందండి మా ఫ్రెండ్ ఒకటి ఇక్కడ హోమ్ స్టే రన్ చేస్తున్నాడు నేను అక్కడే ఉంటున్నాను మీకు అబ్జెక్షన్ లేకపోతే మీరు కూడా అక్కడే ఉండొచ్చు పర్ రూమ్ ఎంత చార్జ్ చేస్తారు బాబు వెరీ రిజనబుల్ మ్యామ్ ఇది బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ 200 యూరోస్ మాకంత బడ్జెట్ లేదమ్మ పైగా నాన్న గారి కిమో సంగతి తెలుసు కదా తెలుసండి నేను ఏదో చేస్తా నువ్వు చేస్తా నన్న అంటే చేస్తా నిన్ను చూస్తేనే అర్థమవుతుంది ఆ నాన్న గారు ఒకసారి గొప్ప మాట చెప్పారు అండి చెప్పినా నమ్మేమన్నా కాలికి ముల్లు గుచ్చుకుంటే ముళ్ళు తీసేయొచ్చు కానీ కంటికి గుచ్చుకుంటే కన్నే తీసేయాలి వీళ్ళ నాన్న ఇతనికి నోటుకొచ్చిన మాటలన్నీ చెప్పి దేశం మీద వదిలేశాడు

ఆంటీ సోషల్ మోసం చేసిన ఎవడైనా నా దృష్టిలో యాంటీ సోషల్ ఎలిమెంట్ ఇంతకీ విడు చేసిన మోసం ఏంటి బాబు పాత బ్యాటరీ కొత్త స్టిక్కర్ వేసి ఇచ్చేశాడు నేను ఏదైనా భరిస్తాను కానీ మోసాన్ని భరించలేని సమయ ఏదో బ్యాటరీ తిప్పి కొడితే పదివేలు ఉంటుంది ఇక్కడ యాభై ఏసి లక్షలు తీసి వాళ్ళు ఉన్నారు అప్పాజీ వీళ్ళ పైకి తీసుకెళ్ళు వీటి సంగతి నేను చూసుకుంటాను మేడం పదనాడు బాబు కానీ పాయింట్ కాదండి ఆవిడ చేసుకోదు కంగారు పడుతుంది నువ్వు పద ఎన్నింటిలో కొట్టేశారు బిగ్ బాస్ హౌస్ లో సెటప్ ఏంటి ఇప్పుడు ఆయన చంపేస్తాడా ఏంటి అబ్బే ఆ రిలేజ్ ఎవరు కూర్చుని వదిలేస్తాడండి రియలైజ్ అవ్వకపోతే ఆ రాచర్ కి రిలీజ్ అవ్వకపోవడం లాంటివి ఉండవండి మేడం అతన్ని చూస్తుంటే శంకర్ సినిమాలో హీరోని చూసి చెడిపోయిన ఉన్నాడు మీరేవో రాజమౌళి సినిమాలో విలన్ లా కోరాల మీద కోరాలు చేసుకుంటూ పోతున్నారు ఆ బేస్మెంట్ ట్రిప్ మీకు కూడా ఉంటుందేమో చూసుకోండి మిలాన్ లో అపరిచితుల్లా తిరుగుతున్నాడు అయినా ఇంత చిన్న మోసానికి అంత పెద్ద పనిష్మెంటా సైజ్ చిన్నదైనా పెద్దదైన చీటింగ్ ఇస్ ఇస్తేన్ అదో పాపం ఇండియా అప్పుల్లో రెండో స్థానంలో ఉంటానికి కారణం తప్పుల్లో ఐదో స్థానంలో ఉంటానికి కారణం నేను ఇక్కడ ఉండడానికి కారణం మోసమే మా నాన్న ఒక మోసం చేసి రెండు లక్షలు దొబ్బే సెటిల్ వచ్చేసాడు వాడిని వెతుక్కుంటే ఇక్కడికి వచ్చాను రెండు లక్షల కోసం ఇంత దూరం వచ్చారా చెప్పాను కదా మోసం చేసి నన్ను అంతం చేయడానికి ఎంత డిస్టెన్స్ అయినా వెళ్తాను నేను లోపలికి వెళ్తాం వెళ్ళండి

సారీ అండి నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు మర్చిపోయింది రవీంద్ర రెడ్డి నా బాక్ క్లోజ్ అడవుడు రవీంద్ర రెడ్డి తెలీదా ఆల్ ఇండియా బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నా చెడ్డీ దోస్తు వాడికి నేను ఎంత చెప్తే అంత వాడు బాలయ్యకి ఎంత చెప్తే అంత బస్ తారకుల బాలయ్య అని చెప్తే అంత ఇప్పుడు నాకెందుకు మీ నాన్నగారు క్యాన్సర్ కదా ఓహో ఓహో అంటారేంటండి ఆహా అని ఎలా అంటావండి క్యాన్సర్ కదా ఓ కరెక్ట్ ఇప్పుడే రెడ్డితో మాట్లాడాను నాన్నగారిని అక్కడ తీసుకెళ్తే కిమో ఫ్రీగా చేస్తారు మీరు కీమో గురించి టెన్షన్ పడకండి కొంచెం కిమో ట్రై చెప్తాను రేపు మార్నింగ్ షాపింగ్ కి వెళ్ళాలి నేను ఇంకా వెళ్ళి పడుకుంటాను గుడ్ నైట్ మళ్ళీ ఈ కొత్త వస్తానే ఉంటారు ఆడనేందుకు కదా కొట్టాడు నిన్న చికెన్ లో బోన్స్ ఎక్కువ అన్నారు కదా రాత్రి వేసుకొచ్చాడు అప్పుడు నుంచి కొడుతూనే ఉన్నాడు ఇతను ఇక్కడ ఉన్నాడు కాబట్టి సరిపోయింది అదే ఇండియాలో ఉంటే గంటకో మర్డర్ చేసావు ఇదంతా చాలా కష్టం అప్పాజీ నబడి స్టీరింగ్ ఇస్ అ కంవర్టింగ్ థింకింగ్ రామానా చీటింగ్ ఇస్ అ డేంజరస్ డిసీజ్ వాటలాంటి మీ నాన్న క్యాన్సర్ వచ్చింది మిలాన్ లో చికెన్ కి మా నాన్నగారి క్యాన్సర్ కి సంబంధం ఏంటి సంబంధం ఏంట ఎక్స్‌పెరిమెంట్ చికెన్ తింటే డైజెషన్ అవ్వదు దాని వల్ల వంటలో ఫంగస్ ఫామ్ అవుతుంది అది వైరస్ కలిపి కలిపావుద్ది బ్యాక్టీరియాకి బేస్ అవుతుంది దాని వల్ల లివర్ డ్యామేజ్ అవుతుంది అల్సర్స్ పోతాయి కన్నinga క్యాన్సర్ లా మారతాయి ఇప్పుడు చెప్పు మీ నాన్న క్యాన్సర్ కి చికెన్ కి సంబంధం ఉండాలి ఎందుకంటే మా నాన్న వెజిటేరియన్ ఆయన ఎప్పుడు చికెన్ తినలేదు యాక్చువల్ గా రాకూడదే మరి ఎందుకు వచ్చిందో అందుకే షాపింగ్ కి వెళ్దాం పద అబ్బా సాయిరామ్ నైన్టీ పర్సెంట్ షాపింగ్ అయిపోయిందిరా ఫైవ్ పర్సెంట్ కూడా ఖర్చు అవ్వలేదండి ఈ లెక్కని చూస్తే మన ప్రాఫిట్ ఫిఫ్టీ కి తగ్గదు మనకంటావేంట్రా ముందు పని నేర్చుకో కష్టే ఫలే అంటే తెలుసా ఎందుకు తెలియదండి మేము కష్టపడితే మీరు మింగేస్తారు ఎప్పుడు ఎత ఆ సర్లేండి ఆ ప్రాజెక్టులు చిన్న చిన్న మోసాలకే చల్రకిపోతునాడు. మీరు చేసే బారి స్కామ్ల గురించి తెలిస్తే బేస్‌మెంట్ తో కూడా సరిపెట్టడేమో. నువ్వన్నది కరెక్టేరా? ఆ అర్జెంట్‌గా కనేసి దుకాణం సెట్ ఏంటండి? నీకు అంటే పాస్తా. లెడీ షాపింగ్ అంటే చాలా టైం పడుతుంది అనుకున్నాను అప్పుడు వచ్చారు. ఇక్కడ ప్రయారిటీస్ వేరు. अरे, నా ఫోన్ మర్చిపోయిందే. డాడీ, lift చేపోతే టెన్షన్ పడతారేమో హలో, ఎవరైనా నువ్వు? మా పాప ఎక్కడా నేను క్యాబ్ డ్రైవర్ సార్ మేడం ఫోన్ మర్చిపోయారు మీరేం టెన్షన్ పడకండి సార్ నేను బాలే బాబు లైన్ లో పెట్టేశాను బాలయ్య బాబా దేనికి మీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం సార్ నా క్యాన్సర్ అవును సార్ ఈ విషయం నా కూతురు చెప్పిందా నా కూతురికి డబ్బు పిచ్చి దానికోసం ఎన్ని అబద్దాలైనా ఆడుతుంది దాన్ని నమ్మేవో నీకేముందో నాకు తెలియదు కానీ అది మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది జాగ్రత్త ఫైవ్ హీరోస్ ఉంది ఫిఫ్టీ చేసేద్దామా ఫైవ్ ఇంతకి ట్రావెల్ గోపి సంగతేంటి ఏముంటుంది ఏముంది అంటారేంటండి కాటాటి క్యాబ్ అకామిడేషన్ నిప్పించాడు మీ కమర్షియల్ కళ్ళకి కనిపించిందో లేదో కానీ అతనికి మీది ఇంట్రెస్ట్ ఉంది నీలాంటి దేడిది మాకు కాడే క్యాచ్ చేసినప్పుడు నేను క్యాచ్ చేయలేనంట్రా దాన్నే నేను క్యాష్ చేసుకుంటున్నాను అర్థమైందా ఏమో నాకైతే మీ కప్పులు చూడడానికి బాగుంటుంది అనిపిస్తుంది అంతే ఇలాంటివన్నీ పెళ్లి చేసుకుంటే హోటల్లో కప్పులు కడుక్కోవాలి ట్రూ మ్యామ్ అరే ఎవడో రెండు లక్షలు ఎగ్గొట్టాడని పది లక్షలు ఖర్చు పెట్టుకొని ఇక్కడికొచ్చాడంటే మీనింగ్ లెస్. వాడికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు. అస్సలు ఒక విజన్ లేదు. లేదు. సర్వైవల్ స్కిల్స్ లేవు. లేవు ఇలాంటి టోని చేసుకుంటే మనికొండల చెట్టు కింద ఇడ్లీ బండి పెట్టుకోవాలి. మోసం. వచ్చే మోసం ఇది. 800 మేక 200లకి 300లకి అంటే సున్నాకి వాల్యూ లేదు కదా. సున్నాకి లేదో కానీ మీరు చేసే మోసానికి కొంత వాల్యూ. ఇలాంటి వాళ్ళు వల్లే సినిమా బడ్జెట్లు పెరిగిపోతున్నాయి. ప్రొడ్యూసర్ల భారం డిస్ట్రిబ్యూటర్ల మీద వాళ్ళే ఎగ్జిబ్యూటర్ల మీద వాళ్ళే జనాల మీద వేసేస్తున్నారు జనం ఆ దెబ్బకి తట్టుకోలేక ఓటీటీలు షిఫ్ట్ అయిపోతున్నారు ఈ దెబ్బకి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ సినిమాలు తీయాలంటే బెదిరిపోతున్నారు ఈ తరం పోగురు బాబురా గారు ఎక్కడ అట్లూరు పూర్ణ చంద్ర గారు ఎక్కడ ఫిలిం నగర్ లో ఉన్నారు ఉన్నారా సినిమాలు తీస్తున్నారా అని చెప్పు నాకు ప్రొడ్యూసర్ అంటే తండ్రి లాంటి అలాంటి క్యాన్సర్ లా పట్టేది చివరికి కన్న తండ్రి కూడా క్యాన్సర్ చెప్పి నన్నే మోసం చేస్తాను రాజకీయ అనంత వేసి పెట్టి మోసం అని రెచ్చిపోతున్నావు నువ్వు చేస్తున్నది మోసం కదా నన్ను ఇంప్రెస్ చేసి పడేయడానికి క్యాబ్లో కన్సెషన్ ఇచ్చావు అది మోసం కదా నెలకి యాభై వేలు సంపాదించలేవు ట్రిప్ కి యాభై లక్షలు సంపాదించి నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదావు నీ ఏదో ప్లాన్ అసలు సినిమాలు మెగా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు ఎలా అవుతాయో తెలుసా అంటే రైటర్స్ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్ కాదు నేను హీరో హీరోయిన్స్ కి గ్లామరస్ గా కాస్ట్యూమ్స్ డిజైన్ చేయడం వల్ల మాసెస్ అట్రాక్ట్ అయి థియేటర్ కు వస్తున్నారు లగేజ్ మొత్తం ప్యాక్ వెళ్ళిపోదాం మరి పేమెంట్ ఏంటి పేమెంట్ ఏంటి పేమెంట్ మా ఇద్దరి మీద రేపటం చేసి జ్యువెలరీ దొబ్బేస్తావని నీ మీద కేసు పెడతా పోలీసులు కొక్క ఫోన్ చేసి నువ్వు బేస్మెంట్ లో చేస్తున్న హరాస్మెంట్ గురించి చెప్తే నేను లోపలేసి మక్కలు ఎరగదీస్తారు లోకల్ పోలీసు వాళ్ళ దెబ్బకి గుడ్లు తేలేసి క్యాప్ తోలుకోవడానికి కూడా పనికి రాకుండా లాటరీ కి ఏ కొడతావు మొత్తం ప్యాక్ చేసేయండి మ్యామ్ మీరు అక్కడే ఉండండి సరి చేసుకుని వచ్చేస్తాం చూడు కొట్టారు తీసుకున్నాం రేపు మాకు టైం వస్తుంది మేము కొడతాం దక్కు వస్తుంది టైం మేడం కొంచెం డర్లంటున్నావు గోపి డర్లని కాదురా తన కి కొన్ని కళ్ళు తిరిగినట్టు అనిపించింది లిటిల్ కిటినెస్ అది జీజిక్లిదన్ ఉందే చెప్పానా చెప్పావు ఆ ఆ అవి మ్యాక్సిమం తక్కులోనే తీసుకో అర్థమైందా మేడం డూప్లికేట్ కదా చెప్పాడని ఇంత దూరం అవసరమా ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అందులో సగానికే వస్తాయి అబ్బా మీ ఆశకి అంతే ఉండదు పందుల్లా మేపం ఎన్ని మాటలు అంతా అప్పచ్చేది చాలా డేంజరస్ పీపుల్ రాళ్ళు కస్టమర్ సైడ్ ఫోన్ చేస్తాడు ఇంకా వాటేసుకుందాం ఫోన్ ఎత్తితేనే పాపం